ఇంతకు Cinema పేరేంది రైటరా? సరే సరే సరే, ఓకే ఓకే. రావయ్యా రైటర్, కూర్చో. మంచి Cinema తీయాలయ్యా.
Cinema క్లిక్ అవ్వాలంటే స్టోరీ చాలా ముఖ్యమండి.
అవునయ్యా, love story ఎవ్వర్ గ్రీన్ కదా. మన సినిమాలో హీరో హీరోయిన్ పరిచయం వినూత్నంగా చాలా చాలా కొత్తగా ఉండాలి. అలాంటి కథ చెప్పు.
అలాగేనండి. Cinema స్టార్ట్ అవ్వగానే కారు వేగంగా దూసుకొచ్చి ఆగుతుంది. డోరు తెరవగానే ఒక అందమైన కాలు కిందికి దిగుతుంది. ఆ కాలుకు చెప్పు ఉండదు. ఆ హీరోయిన్ దిగి తన చెప్పు అక్కడే చెట్టు కింద కూర్చున్న చెప్పులు కుట్టేవాడికి ఇస్తుంది.
అబ్బా, Cinema ఓపెనింగ్ అదిరిందయ్యా. ఆ తర్వాత?
ఆ చెప్పులు కుట్టేవాడే మన హీరో. ఇద్దరి చేతులు కలవగానే మెరుపులు మెరుస్తాయి. మెరుపులు అక్కడ కదా మెరవాల్సింది, నాకు మెరిశాయేంటి?
నీ కథలో నా కాకరకాయ. నీకు బుద్ధుందటయ్యా? ఇంత ఖర్చు పెట్టి నా కొడుకును హీరోగా Cinema తీస్తున్నా కదా, గండ్ల నా కొడుకును చెప్పులు కుట్టేటోడుగా, చిప్ప పట్టుకుని అడుక్కునేటోడుగా రాస్తావా? వాడికి ఏం దరిద్రమయ్యా? ఈ దరిద్రపు కథలు కాదు కానీ ఓ మంచి కథ చెప్పు.
OHO, ఈ మెరుపులకు కారణం ఇదన్నమాట. అమ్మో, ఈసారి మంచి కథ చెప్పాలి. నిర్మాత గారు, ఈ కథ వినండి. అద్భుతమైన ఓపెనింగ్. హీరో మీ అబ్బాయి ఒక రిచ్ డాక్టర్, ఓకేనా?
ఓకేనయ్యా రైటరు, చెప్పు చెప్పు.
సీన్ ఓపెన్ అవ్వగానే మన హీరోయిన్ పార్కులో నడుస్తూ ఉంటుంది. ఒక పొద చాటుకు వెళ్ళగానే పొద కదులుతుంది. కెవ్వు కేక. మరో పొద కదలిక. కెవ్వు కేక. మరో పొద కదలిక. కెవ్వు కేక. అక్కడ సీన్ కట్ చేస్తే హాస్పిటల్ బెడ్ మీద ఆమె స్పృహ లేకుండా ఉంటుంది. పక్కన హీరో డాక్టర్, హీరోయిన్ తల్లి ఉంటారు.
డాక్టర్ గారు, మా అమ్మాయి 3 చోట్ల కాలు జారింది, మీరే ఆదుకోవాలి.
రైటర్ ఎవర్రా?
నేనేనండి, నేనేనండి.
నీ స్టోరీలో నా సొంటి కొమ్ము. Cinema స్టార్ట్ కాకముందే నేను కాలు జారడం ఏంట్రా? అది 3 సార్లు. మరీ అంత భూతా?
అమ్మో, అది బూతు కాదమ్మా, స్టోరీ పూర్తిగా చెప్పనీ తల్లి. నేలపై కాలు జారి 3 చోట్ల కాలు విరిగింది. నువ్వు పడుకో తల్లి, ఇప్పుడు డాక్టర్ టెస్ట్ చేస్తాడు.
అవునమ్మా, మీ అమ్మాయి కాలు 3 చోట్ల విరిగింది. అతకడం చాలా కష్టం. జీవితాంతం చక్రాల కుర్చీలో తిరగాల్సిందే.
అయ్యో, నా జీవితం ఎడారిగా మారాల్సిందేనా? అయ్యో, నా జీవితం ఎడారిగా మారాల్సిందేనా?
ఏడవకు. ఆ ఎడారిలో నేనే వయాసిస్తున్నాయి పూలు పూయిస్తాను. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. మన ప్రేమ అమరమై చరిత్రలో నిలిచిపోతుంది. ఈ కథ రాసిన మహానుభావుడెవడండి?
నేనే.
ఏం కథరా ఇది? ఈ చక్రాల కుర్చీ కుంటిదాంతో నేను జీవితాంతం డేక్కుంటూ తిరగాలరా? ఇదేం లవ్వురా నీ అబ్బా?
అమ్మో అమ్మో అమ్మో,
స్టోరీ అద్భుతంగా ఉందయ్యా.
అద్భుతమానా బొంద, చెంపలు పగిలిపోతున్నాయి ఇక్కడ. నీ స్టోరీ అమ్మ కడుపు మాడ, చిచి.
ఇంతకు Cinema పేరేంది రైటరా?